చూసారా ఎంత బాగుందో Life? చూడండి ఆడుకుంటున్నారు పిల్లలు. అక్కడ చూస్తారా ఎంత నవ్వులు, హాయిగా ఉన్నారు. ప్రశాంతంగా బతుకుతున్నారు. వాళ్ళని చూస్తుంటే నాకు అనిపిస్తది జీవితం ఎంత సింపుల్ కదా! అలాగే మనసులో ఏ కుళ్ళు, కుతంత్రం లేకుండా హ్యాపీగా ఉండడమే కదా Life అంటే. ఆ! చూసినారా ఎంత హాయిగా నవ్వుతూ కిలకిలలు ఇప్పుడైతే అసలు ఎంత నవ్వారంటే అందరూ. ఒకళ్ళ మనసులో ఏమి కుళ్ళు, కుతంత్రం ఏమీ లేకుండా, అంటే deep inside your heart nothing should be there. Plain pure heart ఉండాలి మనం. ప్యూర్ హార్ట్ ఉన్నప్పుడైతే మనకి చూడండి, ప్యూర్ హార్ట్ ఉంటే మనకి ఏం జరుగుతుంది? మనం ప్యూర్ హార్టెడ్‌గా ఉన్నప్పుడు అన్నీ పాజిటివ్‌గా జరుగుతా ఉంటాయి మనకి. సో, ప్యూర్ హార్టెడ్‌గా ఉండాలి మనం. ప్యూర్ హార్టెడ్‌గా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? మన చుట్టుపక్కల చూస్తున్నాం గదా! మన సర్కిల్‌లో అంతా చూస్తున్నాం గదా! ఏముంటది? చూడండి ఎంత హ్యాపీనెస్సో చూడండి. ఎంత హ్యాపీనెస్సో చూసినారా? అటు చూసినారు కదా! ఎంత హ్యాపీనెస్. అసలు మీకు ఇంకా చూపించాలనుకున్నాను. మనసులో కుళ్ళు, కుతంత్రం లేకుండా బతకడం అనేది అదొక పెట్టి పుట్టి బతికిన <laughs> Life అండి. కుళ్ళు, కుతంత్రాలు ఉన్న ఫ్యామిలీస్ ఉంటాయి. ఫ్రెండ్స్ ఉంటారు. నైబర్స్ ఉంటారు. కానీ మనం ఏ చూపుతో చూస్తే మనకు అదే దొరుకుతుందని అంటారు. నిజంగానే అది. మన మనసులో ఏ కుళ్ళు, కుతంత్రం లేకుండా మనం ఉండాలి ఫస్ట్. ఎదుటివాడిని ఆలోచించడం కాదు. ఫస్ట్ మనం ఉంటే మనకు అలాంటి వాళ్ళే ఎదురవుతారంట. ఎందుకంటే నా మనసులో ఏముండదు కాబట్టి I attract only the good people around me. This is the secret of my life. Okay. అంటే వాళ్ళు మనకు దూరం అవుతూ ఉంటారు. మనలో కుళ్ళు, కుతంత్రం, మనల్ని ఏమైనా చేద్దాం అనుకున్న వాళ్ళు మనకి ఇది నెమ్మది నెమ్మదిగా దూరం అవుతారు. నీలో ఉన్నప్పుడే నువ్వు వాళ్ళతో ఉంటావు. నీలో ఏం లేనప్పుడు నువ్వు కూడా ఉండవు. వాళ్ళు నీ దగ్గర అట్రాక్ట్ అయ్యి రారు. అదేనండి.